అరే నాకు చూడు కొంగ పాలు పోసింది అని మన మా పక్కన ఉండే ఫ్రెండ్స్కి అలా చెప్పుకునేవాళ్ళం.
వాడే మా చిన్నబ్బాయి.
నువ్వేనా? నీ గురించి అందరూ చెప్పినారబ్బి, మీ ఇంట్లో గొప్పనివి నువ్వేనటనే.
మీ గురించి కూడా అందరు చెప్పినారు అబ్బి, ఊర్లో బెస్ట్ బిస్కెట్ మీరేనటనే.
కప్పలకి పెళ్లి చేస్తే వాన పడేదని అనేవాళ్ళు అనమాట. చుట్టూరు అప్పుడు వానలు పడకపోతే రెండు కప్పలు తీసుకొచ్చి దాని చుట్టూరు యాపాకు కట్టి ఒక కర్రకు కట్టి వాటికి ఊరు మొత్తం తిప్పేసి కప్పలకి పెళ్లి చేస్తే వాన పడేదని అనేవాళ్ళు అనమాట. చుట్టూరు చుట్టూరు ఇద్దరు పిల్లలు పట్టుకునేది కప్ప కప్పల ఏదో పాట కూడా ఉంది దానికి, కప్ప కప్ప వా ఏదో ఉంది దాని పే అదే నా సమయానికి గుర్తుకు రావటం లేదు లేదు కానీ అది భలే ఉండేది అసలు అసలుకి. అది చుట్టూరు తిరుగుతూ ఉంటాం. కొంతమంది ఇంటి దగ్గరికి వెళితే పిల్లలు పిల్లలే దాన్ని చేసేదన్నమాట. ఒక కట్టె పుల్లకి రెండు కప్పలు లాంటివి వాటిని కట్టేదిను కట్టేది దానికి చుట్టూరు యాపాకు కట్ చుట్టూరు కట్టేసేది. తర్వాతల్లా ఇంటింటి దగ్గర దగ్గరికి తిరిగి కప్పలు కప్పలు వాన ఏందేందో పాటలు పాడేవాళ్ళు అనమాట. అప్పుడు పాడుతూ ఉంటే వాన వచ్చేదని అప్పుడు ఒక మూఢనమ్మకం. మూఢనమ్మకం ఏముంది, ఆ కప్పలు అరిసినాయి అంటే వాన కూడా పడుతుందని చెప్పేవాళ్ళు అనమాట. ఈరోజు బాగా కప్పలు అరుస్తున్నాయి, ఈరోజు గ్యారెంటీ వాన పడుద్దిరా నేను.
చూసారా, అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
అప్పుడు పడేది, ఎందుకంటే అవన్నీ మంచి రోజులు. అప్పుడు అంతా మంచి మనుషులు కాబట్టి అవన్నీ చెప్పిన మనుషులకి అనుగుణంగా కూడా వాతావరణం అనుకూలించేది. అప్పుడు వాన కూడా పడేది అనమాట.
అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగుతూ ఉంటాడు, నేను కూడా ఉన్నాను అని. అదే వినాయకుడు కానీ రోజూ పాలు తాగితే.
ఇప్పుడు అలా పడితే ఒక ఉమ్మరంగా ఏదైనా కొట్టుకుని పోవటము, ఏదైనా నాశనానికే పడుతుంది, పంటలు నాశనం చేయటానికి అలాంటివి.
ఎక్కడో కొడుతుంది సీనా.
పడకపోతే అసలు బండ కూడా పట్టడం లేదు, కరువు. అది విషయం. లోకం మారింది, వాతావరణం మారింది, ప్రకృతి కూడా మారుతుంది అనమాట. కొంగ కొంగ పాలు పోయి కొంగ కొంగ పాలు పోయి కొంగ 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 పాలు పోయి అని పైన ఆకాశంలో కొంగలు పోతూ ఉంటే పాలు పోయి పాలు పోయి అని అంటే మనం గోర్లు ఇట్లా చూపించి కొంగ కొంగ పాలు పోయి అనేవాళ్ళు. ఈ గోర్లకి ఆడాడ చిన్న చిన్న చుక్కలు లాంటివి అగుపించాయి అనమాట. అప్పుడు అరే నాకు చూడు కొంగ పాలు పోసింది అని మన మా పక్కన ఉండే ఫ్రెండ్స్కి అలా చెప్పుకునేవాళ్ళం అనమాట. చెప్పుకుంటే ఆ ఏరికి ఆ చుక్కలు ఉండేవి. ఆ తెలి
బాగానే ఎక్స్ట్రా నింపుతున్నావుగా.
తెలిసి తెలియని వయసులో అలా చెప్పే వాళ్ళకి అదొక ఆనందం అనమాట. అరే నాకు పోసింది, నాకు ఈ గోరికి పోసింది, నీకు ఈ గోరికి పోసిందా పోయలేదా అని అప్పుడు అది ఒక తెలియని ఆనందం అసలుకి. ఆ చిన్నతనంలో ఉండే ఆనందం వేరనమాట. మీకు ఎలాంటి విషయాలు ఏమైనా గుర్తున్నాయా? గుర్తుంటే కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.